హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు దేశాటన. ఇది బేతాళ కథ. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీకు ఈ శ్రమతో కూడిన పని పెట్టినవాడు నీ తండ్రి కాడు కదా. ఎందుకంటే కొందరు తండ్రులు తమ కొడుకులను అష్టకష్టాలకు గురిచేస్తే గాని తృప్తి పడలేరు. అందుకు నిదర్శనంగా నీకు కళింగ రాజైన గుణశేఖరుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అని ఇలా చెప్పసాగాడు. కళింగ రాజ్యాన్ని పరిపాలించిన గుణశేఖరుడికి ఒక్కడే కొడుకు. అతని పేరు రాజశేఖరుడు. రాజశేఖరుడు యుక్త వయసు వచ్చేసరికి అన్ని విద్యల్లోనూ ఆరితేరాడు. అతని జ్ఞానము పరిపూర్ణమైందని గురువులు ఒప్పుకున్నారు. ఆ జ్ఞానానికి తగిన అనుభవం కూడా ఉంటే తన కొడుకు రాణించగలడన్న ఉద్దేశంతో గుణశేఖరుడు తన కొడుకును దేశాటన చేసి రమ్మన్నాడు. తండ్రి మాట ప్రకారము రాజశేఖరుడు ఒంటరిగా బయలుదేరి తూర్పు దిక్కుగా ప్రయాణమై వెళ్ళాడు. రాజు అతని వెనుకగా తన చారులను పంపి అవసరమైతే వాళ్ళు రాజశేఖరుడికి సహాయపడేటట్లు ఏర్పాటు చేశాడు. కానీ ఈ సంగతి రాజశేఖరుడు ఎరగడు. అతను కొత్త ప్రదేశాలు, కొత్త కొత్త ప్రకృతి దృశ్యాలు చూసుకుంటూ ఒకరోజు చీకటి పడే వేళకు అరణ్య ప్రాంతానికి వచ్చాడు. అతను ఏం చేయటమా అని ఆలోచిస్తూ ఉండగా అస్పష్టంగా మూలుగు వినపడింది. అతను ఆ దిశగా వెళ్ళి భూగర్భంలోకి ఎగుడు దిగుడుగా మెట్లు ఉండటం చూశాడు. అతను వాటి వెంబడి దిగిపోతే ఒక పాతాళ భైరవి విగ్రహము, దానికి ఎదురుగా స్తంభానికి కట్టి ఉన్న ఒక సుందరి కనిపించాయి. మూలుగుతున్నది ఆ సుందరే. ఎవరు నువ్వు? నిన్నిక్కడ ఎవరు కట్టేశారు అని రాజశేఖరుడు సుందరిని అడిగాడు. నేను మాళవదేశపు రాజకుమార్తెను. నా పేరు మణిమాల. ఒక మాంత్రికుడికి ఒక కూతురు ఉండేది. ఆమె చనిపోయింది. ఆమె జన్మ నక్షత్రానే పుట్టిన కన్యను ఈ మహాకాళికి బలి ఇస్తే తన కూతురు బతుకుతుందన్న నమ్మకంతో మాంత్రికుడు అదే నక్షత్రాన పుట్టిన నన్ను తెచ్చాడు. ఈ రాత్రికి నన్ను బలి ఇవ్వబోతాడు అన్నది ఆమె. నీకేం భయం లేదు. నేను నిన్ను రక్షించడమే కాక ఆ మాంత్రికుడి భయము శాశ్వతంగా దూరం చేస్తాను అని రాజశేఖరుడు మరొక స్తంభం చాటున దాక్కున్నాడు. కొంతసేపటికి మాంత్రికుడు వచ్చి దేవి విగ్రహం ముందు కూర్చొని మంత్రోచ్చాటన ప్రారంభించాడు. రాజశేఖరుడు తన కత్తి దూసి స్తంభం చాటు నుంచి వచ్చి మాంత్రికుడి తల నరికేశాడు.
తర్వాత అతను మణిమాల కట్లు విప్పి ఆమెను తన గుర్రం మీదనే ఎక్కించుకొని మాళవదేశానికి వెళ్ళాడు. మాళవదేశపు రాజు రాజశేఖరుడికి తన కృతజ్ఞత తెలుపుకొని మణిమాలను అతనికిచ్చి వైభవంగా పెళ్లి చేశాడు. తర్వాత రాజశేఖరుడు భార్యా సమేతంగా తన దేశానికి తిరిగి వచ్చి తండ్రికి జరిగిందంతా చెప్పాడు. గుణశేఖరుడు సంతోషించాడు. కొద్ది కాలం గడిచింది. గుణశేఖరుడు రాజశేఖరుణ్ణి పిలిచి, నీ దేశాటనతో నేను అంతగా తృప్తిపడలేదు, మరొకసారి నువ్వు దేశాటన చేసిరా అన్నాడు. ఈసారి రాజశేఖరుడు పడమరగా బయలుదేరాడు. ఈసారి కూడా అతనికి తెలియకుండా అతని వెనకగా రాజు పంపిన చారులున్నారు. ఈ ప్రయాణంలో రాజశేఖరుడికి ఎండిపోయి బీటలు పడిన పొలాలు, ఎముకల గూళ్ళులా ఉన్న మనుషులు కనబడటం జరిగింది. అతను చాలా బాధపడ్డాడు. గుంపులు గుంపులుగా వలసపోతూ జనము అతనికి ఎదురై తమ దేశంలో క్షామం తాండవిస్తున్నదని, దానికి తోడు కర్కోటకుడైన రాజు తమను పన్నులతో పీడిస్తున్నాడని చెప్పారు. రాజశేఖరుడు మరికొంత దూరం వెళ్ళి ఒక గ్రామం చేరి అక్కడి రైతులను రాజసైనికులు గ్రామ మధ్యంలో మందవేసి పన్నులు కట్టడం లేదని హింసించడము కళ్ళారా చూశాడు. రాజశేఖరుడికి పట్టరాని కోపం వచ్చింది. అతను ఆ దేశపు రాజును కలుసుకుని అతని పరిపాలనను తీవ్రంగా ఖండించాడు. మూర్ఖుడైన ఆ రాజు రాజశేఖరుని పట్టి బంధించాడు. ఈ వార్త చారుల ద్వారా గుణశేఖరుడికి తెలిసింది. వెంటనే ఆయన పెద్ద సేనను వెంటబెట్టుకుని వచ్చి ఆ రాజును సంహరించి రాజశేఖరుణ్ణి చెరనించి విడిపించి ఆ దేశానికి మంచి పరిపాలన ఏర్పాటు చేశాడు. తరువాత ఆయన తన కొడుకు చేసిన రెండవ దేశాటన పట్ల తన సంతృప్తి ప్రకటించి అతన్ని యువరాజుగా అభిషేకించాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. గుణశేఖరుడు తన కొడుకు చేసిన మొదటి దేశాటన పట్ల ఎందుకు తృప్తి చెందలేదు? అది సుఖంగా జరగటమే కాక రాజశేఖరుడికి చక్కని భార్యను కూడా ప్రసాదించింది కదా. అంతకన్నా అతన్ని అష్టకష్టాలు గురిచేసిన రెండో దేశాటన ఆయనకు ఎందుకు తృప్తి కలిగించింది? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల బద్దలైతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజు తన కొడుకును దేశాటనకు పంపినది సుఖప్రయాణం చేయటానికి, భార్యను సంపాదించుకోవటానికి కాదు. రాజు కాబోయేవాడికి అత్యవసరమైన అనుభవం సంపాదించగలందులకు రాజశేఖరుడు చేసిన మొదటి దేశాటనలో అలాంటిది ఏమీ జరగలేదు. అందులో అతనికి కలిగిన అనుభవాలు కేవలము వ్యక్తిపరమైనవి. కానీ రెండో దేశాటనలో అతనికి కలిగిన అనుభవము విలువగలది. అతను ప్రజల బాధలు చూడటమేగాక వాటిని గురించి మంచి పాలకుడు ప్రదర్శించవలసిన వైఖరిని ప్రదర్శించాడు. అందుకే అతని తండ్రికి ఆ దేశాటన తృప్తి కలిగించింది అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.
మరొక కథ. కథ పేరు భూదానం. ఈ కథను రచించిన వారు ఏసీ సర్కార్ గారు. ఫుల్పురా గ్రామము వెలుపల బీడుబడిపోయిన పెద్ద మైదానం లాంటి భూమి ఉండేది. అది శాపం పొందిందనేవారు. ఎందుకంటే ఒకప్పుడు ఆ భూమిలో బంగారం పండేది. ఒకసారి అటుగా వరద నీరు వచ్చింది. ఆ తర్వాత అది బీడు వేసిపోయి వ్యవసాయ యోగ్యం కాకుండా పోయింది. అందులో చల్లిన విత్తనాలు మొలకలైనా ఎత్తలేదు. కొంతకాలానికి అక్కడ పిచ్చి మొక్కలు తుప్పలు లేచాయి. ఆ భూమి ఆ గ్రామంలో ఉండే రఘురాము అనేవాడిది. అతని ధనికుడే గాని కాపీనం గల మనిషి. చూస్తూ చూస్తూ ఎవరికీ ఏదీ ఇయ్యలేడు. ఆ గ్రామంలోని ధనిక రైతు కొడుకు రతన్ అనేవాడు కృషి శాస్త్రం చదువుకొని గ్రామానికి తిరిగి వచ్చాడు. బీడు భూమిని చూసినప్పుడల్లా అతనికి ప్రాణం పీకేది. అంత భూమి ఊరికే పడి ఉండటము అతను సహించలేకపోయాడు. ఇళ్ల స్థలాలుగా ఉపయోగించుదామన్నా గ్రామంలో ఇళ్లు లేక బాధపడేవాళ్లు లేరు. ఏ విధంగానైనా ప్రయత్నించి ఆ బీడు భూమిని సాగు భూమిగా మార్చాలి. రతను ఆ భూమిలోని మన్నును తీసుకుని పోయి పరీక్ష చేయించి అందులో ఒక రకం రసాయనం లోపించిందని, దాన్ని ఎరువులతో చేర్చి చల్లితే ఆ భూమి మామూలుగా పండుతుందని తెలుసుకున్నాడు. ఆ భూమిని ఎలాగైనా రఘురాం నుంచి దానం పుచ్చుకొని గ్రామంలోని పేద రైతులకు పంచాలని అతనికి ఆలోచన కలిగింది. అయితే రఘురాం ఏదీ దానం చేసే మనిషి కాదు. ఆ పొలము ఒట్టి చౌడుపర్ర అయినా కూడా దాన్ని అతను ఇచ్చేయడు. కానీ అతని మూఢత్వాన్ని ఆధారంగా చేసుకుని అతన్ని లొంగదీయాలి. అందుకు సహాయపడగలవాడు పట్నంలో ఉండే దేబాసీస్ అనేవాడు. అతగాడికి ఇంద్రజాలం తెలుసు. అతను రతన్ స్నేహితుడు. అతన్ని అడిగితే రఘురాంని దారికి తీసుకురావటానికి ఒక తంత్రం చెప్పాడు. ఒకరోజు ఉదయము రతన్ రఘురాం ఇంటికి వెళ్ళి క్షేమ సమాచారాలు అడిగాడు. అంతా కులాసాగానే ఉన్నాంరా, దానికేం గాని ఇంత పెందలాడే వచ్చావు, ఏంటి విశేషము అని రఘురాం అడిగాడు. నీ బీడు గురించి ఒక చిత్రమైన కల వచ్చింది. పంటల దేవత అయిన మహాలక్ష్మి కనిపించి నాకు ఒక వరం ఇచ్చింది. తన పేరు పదిసార్లు ఉచ్చరించి నేను ఏ పొలంలో మట్టి మీద ఊదినా ఆ పొలం చక్కగా పండుతుందట. ఆమె నాతో అన్నది కదా, రఘురాం దగ్గరికి వెళ్ళి ఒక అద్భుతం ప్రదర్శించి అతడి బీడు భూమిని దానంగా పుచ్చుకొని పేద రైతులకు పంచిపెట్టు. నువ్వు అద్భుతం చేసి చూపించినాక కూడా భూమిని నీకు ఇయ్యకపోయాడో నేను శాపం పెట్టి అతని పొలాన్ని బీడుపడేలాగా చేస్తాను. అతని డబ్బు యావత్తూ బూడిదైపోతుంది. అతని పశువులన్నీ చచ్చిపోతాయి. అతను బతుకు తెరువుకు పడేపాట్లు కుక్కలు నక్కలు కూడా పడవు అన్నది. ఇది చెప్పాడు రతను రఘురాంతో. రఘురాం అంతా శ్రద్ధగా విని, ఇంతకు నువ్వు చెప్పే అద్భుతం ఏమిటి బాబు అన్నాడు.
దాని సంగతి నాకింకా స్పష్టంగా తెలీదు. ఇవాళ సాయంకాలము కొంత పూజ అది చెయ్యాలి. అప్పుడు వివరాలు తెలిసే అవకాశం ఉంది. ముందు ఈ సంగతి చెప్పు, దేవత చెప్పినట్లు చేస్తావా అని రతన్ అడిగాడు. నీ అద్భుతంతో నాకు నమ్మకం కలిగిస్తే దేవత చెప్పినట్లే చేస్తాను అన్నాడు రఘురాం. ఆ సాయంకాలము రతన్ కొందరు పేద రైతులను వెంటబెట్టుకుని రఘురాం ఇంటికి వచ్చాడు. అతను తన జేబులో నుంచి ఒక పలక గ్లాసు పైకి తీసి దానిని గదిలో ఒక మూల బల్ల మీద పెట్టాడు. తర్వాత అతను, ఎవరైనా వెళ్ళి బీడు నుంచి పిడికెడు మట్టి తీసుకుని రండి అన్నాడు. రఘురాం కొడుకు ఒకడు వెళ్ళి మట్టి తీసుకుని వచ్చాడు. రతన్ దాన్ని గ్లాసులో పోసి గ్లాసు మీద చేతి రుమాలు కప్పి బల్లకు ఎదురుగా చేతులు జోడించి కూర్చొని కళ్ళు మూసుకొని ధ్యానం చేశాడు. తర్వాత అతను కళ్ళు తెరిచి గ్లాసు మీద నుంచి రుమాలు తీసేశాడు. అద్భుతం! ఇప్పుడు గ్లాసు నిండా మట్టికి బదులు ధాన్యం ఉన్నది. మహాలక్ష్మి మాతకు జై అని రైతులు అరిచారు. రఘురాం ముఖంలో ఆశ్చర్యము భయము కనిపించాయి. అతను చెలించే కంఠంతో, మిత్రులారా, ఆ దిక్కుమాలిన బీడును మీకు ఇచ్చేస్తాను, కాగితం తీసుకుని రండి, సంతకం పెట్టేస్తాను అన్నాడు. సెంటు పొలం కూడా లేని రైతులకు భూవసతి ఏర్పడింది. రతను చందాలు పోగు చేసి సహకార రుణాలు పుట్టించి సమిష్టి వ్యవసాయానికి కావలసిన హంగులన్నీ అమర్చాడు. ఆ బీడులో రైతులందరూ కలిసి శ్రమపడి బంగారం పండించారు. ఫలసాయము అందరికీ సమంగా ముట్టింది. గ్రామంలో అది చూసి అందరూ సంతోషించారు. ఒక్క రఘురాం మాత్రమే ముఖం మాడినట్లు కనిపించాడు. ఇంతకు మట్టిని ధాన్యంగా మార్చటానికి రతన్ చేసిన ఇంద్రజాలం ఏమిటి? అతను ఉపయోగించిన పలక గ్లాసు మామూలు గ్లాసు కాదు. దాని మధ్య భాగంలో అద్దకపు పలకలు అమర్చబడి ఉన్నాయి. వాటితో గ్లాసు రెండు భాగాలుగా విభజింపబడి ఉంటుంది. అద్దం పలకలో ప్రతిబింబించే వైపు బయటికి ఎర్రటి మందుగల పక్కలు చేర్చబడి ఉంటాయి. ఈ అద్దం పలకల మూలంగా ఖాళీ గ్లాసులోని రెండు అర్ధభాగాలు పూర్తి గ్లాసులాగా కనపడతాయి. రతన్ను ఆ గ్లాసు ఒక సగంలో ముందుగా ధాన్యం పోసి ఉంచి అది గోడకేసి పెట్టి అందరికీ కనిపించే సగంలో మట్టి పోశాడు. తర్వాత చేతి రుమాలు తీసేటప్పుడు మట్టి ఉన్న భాగాన్ని వెనక్కు తిప్పేసి చూసేవారికి ధాన్యం ఉండే భాగమే కనపడేలాగా చేశాడు. అద్దాల మూలంగా మట్టి ధాన్యము కూడా గ్లాసు నిండా ఉన్నట్లు చూసేవారికి భ్రమ కలిగింది. రతన్ను ఉపయోగించినది పలకలున్న గ్లాసు కావటము భ్రమను మరింత చేసింది. మరొక కథ. కథ పేరు ప్రాప్తం. ఈ కథను రచించిన వారు ఎం కామేశ్వరరావు గారు.
రాజయ్య కోమటి గుమస్తా. అతనికి కొత్తగా పెళ్ళయింది. ఒకరోజు అతను నిద్ర మేల్కొని కళ్ళు తెరవగానే పెరట్లో పూలు కోసుకుని లోపలికి వస్తున్న భార్య కనిపించింది. నిద్రలేస్తూనే నీ ముఖం చూశాను, ఈరోజు ఎలా ఉంటుందో చూడాలి అన్నాడు రాజయ్య. ఆమె నవ్వి, నిద్ర లేవగానే నా ముఖం చూసిన వాళ్ళకి తప్పకుండా మంచే జరుగుతుంది. అందుకే మా నాన్న నిద్రలేచినాక నన్ను తన ఎదుటికి పిలిచి మరీ కళ్ళు తెరిచేవారు అన్నది. తన భార్య మాట ఎంతవరకు నిజమైతుందో పరీక్షించి చూద్దామనుకున్నాడు రాజయ్య. వాడు భోజనం చేసి నేల మీదనే జాగ్రత్తగా చూసుకుంటూ కొట్టుకు వెళ్ళాడు. దారిలో వాడికి విలువైన వస్తువేదీ దొరకలేదు. ఆ రోజు గొప్ప బేరం ఏదైనా తగులుతుందని, ఆ సంతోషంలో యజమాని తనకు మంచి బహుమానమేదైనా ఇస్తాడని రాజయ్య ఆశపడ్డాడు. కాని ఆ రోజు బేరాలు రోజు కన్నా మందకొడిగా సాగాయి. యజమాని తన భార్యతో ఏదో జగడమాడి మహా చిరాకుగా ఉన్నాడు. రాజయ్యకు మరొక ఆశ కలిగింది. పండగ దగ్గర పడింది. రాజయ్య అంత క్రితం పండగకు అత్తవారింటికి వెళ్ళాడు గనక ఈసారి మామగారు తనను పిలవకపోయినా ఎవరైనా మనిషి ద్వారా తనకు విలువైన కానుక ఏదైనా పంపిస్తాడేమోననుకున్నాడు. చీకటి పడబోతూ ఉండగా రాజయ్య మామగారి మనిషి రాజయ్య కోసము కొట్టు దగ్గరికి రానే వచ్చాడు. అయితే వాడు కానుక తీసుకురాకపోగా, మీ అత్త మామ తీర్థయాత్రలకు పోతారట, నిన్ను ఒక వంద సర్దమన్నారు అని చెప్పాడు. నా దగ్గరేముంది బూడిద అని రాజయ్య అమితంగా కోపగించుకొని ఆ మనిషిని పంపించేశాడు. చీకటి పడిపోయింది. రాజయ్యకు మంచి ఏమీ జరగలేదు. ఆశలన్నీ నిరాశలయ్యాయి. రాజయ్య ఉసూరుమంటూ ఇంటి దారి పట్టాడు. బజారులో ఒక ముసలిది రాజయ్యకు ఎదురుపడి, ఎవరు? రాజయ్య కాదు అన్నది. వాణ్ణి వీధి దీపం వెలుగులో పరికించి చూసి ఆ ముసలిదాన్ని చూడగానే రాజయ్య పై ప్రాణాలు పైనే పోయాయి. ఆ ముసలిది రాజయ్యకు ఒకప్పుడు సన్నిహితురాలు. రాజయ్య తల్లి తండ్రి వాడి చిన్నతనంలోనే పోగా వాడు ఊళ్ళు పట్టి తిరుగుతున్నప్పుడు ఒక ఊళ్ళో ఈ ముసలిది వాడికి ఆశ్రయం ఇచ్చింది. అంతకు మునిపే దాని కొడుకు పోయాడట. వాడచ్చు రాజయ్యలాగానే ఉండేవాడట. నిన్ను చూస్తుంటే నా కొడుకును చూస్తున్నట్లే ఉన్నది నాయనా, నాతోనే ఉండు అన్నది ముసలావిడ రాజయ్యతో. ముసలిది పాలు పిడకలు అమ్మి ఆ డబ్బుతో ఇంత ఉడకేసి ప్రేమగా రాజయ్యకు పెడుతూ ఉండేది. వాడు ముసలావిడ దగ్గర రెండేళ్లు నిశ్చింతగా ఉన్నాడు. అయితే రాను రాను ముసలావిడ శక్తి ఉడికిపోసాగింది. పాలు పితకటము పిడకలు చేయటము కూడా ఆవిడ శక్తికి మించిన పనులైపోయాయి. నా ఆఖరి దశలో దేవుడే నిన్ను నా దగ్గరికి పంపించాడు. నేను మంచాన పడితే నువ్వే నాకు దిక్కు అన్నది ముసలావిడ రాజయ్యతో.
ఆ మాటలు వినగానే రాజయ్యకు ముచ్చెమటలు పోశాయి. ఈ ముసలిది తన ప్రాణానికి పీడలా దాపురించిందనుకుని వాడు ఒక రాత్రికి రాత్రి ఆ ఇల్లు వదిలి పారిపోయి ఇప్పుడున్న ఊరు వచ్చి ఉద్యోగం సంపాదించి పెళ్లి చేసుకుని జీవితంలో స్థిరపడ్డాడు. వాడు ముసలిదాన్ని వదిలినా ఆవిడ వాణ్ణి వదలక మళ్లీ సంవత్సరానికి ఇలా తారసిల్లింది. అది తన దగ్గర ఉండిపోతానంటుంది కాబోలునని భయపడ్డాడు రాజయ్య. బాబూ రాజయ్య, నన్ను గుర్తుపట్టలేదట్రా? నేను నీ పెంపుడు అవను. చెప్పకుండా చేయకుండా వెళ్ళిపోయావు గదా. నేను ఎంత బాధపడ్డానురా. నీకోసమే వెతుక్కుంటూ బయలుదేరాను. నా అదృష్టం కొద్దీ కనిపించావు. ఇంకా ఈ ఘటం ఎంతో కాలం ఉండదు నాయనా అన్నది ముసలిది కన్నీళ్లతో. రాజయ్య ఆమె పట్టుకున్న చెయ్యి విడిపించుకుంటూ, ముసలితనంలో నీకు చూపు మందగించింది, మతి కూడా చలించినట్లున్నది. అసలు నా పేరు రాజయ్య కాదు, నేను నిన్ను ఎన్నడూ చూడనేలేదు అని గబగబా ముసలిదాన్ని దాటుకొని వచ్చేశాడు. వాడి ఇంటికి వస్తూనే భార్యతో, నీ మొహం చూసినందుకు మంచి జరగకపోగా ఎప్పుడో నాకు తెలిసిన ముసలిది నా వెంటబడి నా ఇంట తిష్ట వేయటానికి ప్రయత్నించింది. దాన్ని వదిలించుకొని కొంపకు చేరుకునేసరికి ఈ వేళ అయింది అన్నాడు చిరాకుగా. బాగుందే, ప్రాప్తం లేనప్పుడు నోటిదాకా వచ్చిన కూడు కూడా మట్టిపాలైతుంది అన్నది రాజయ్య భార్య. ఈ మాట అక్షరాల నిజం. ఎందుకంటే పెరట్లో ముసలిదానికి నిధి దొరికితే ముసలిది పెంచిన ప్రేమ కొద్దీ దాన్ని రాజయ్యకు ఇవ్వాలని ఊళ్ళ మీద వాణ్ణి వెతుక్కుంటూ వస్తే అది ప్రాప్తం లేక రాజయ్య ముసలిదాన్ని కష్టపడి వదిలించుకొని వచ్చేశాడు. మరొక కథ. కథ పేరు మాలిష్ చేసేవాడు. ఈ కథను రచించిన వారు వసుంధర గారు. ప్రచండ దేశాన్ని ఏలే ప్రభంజన మహారాజు సైన్యాధిపతి హఠాత్తుగా చనిపోయాడు. ఆ పదవికి కొత్తవాణ్ణి వేసుకోవాలి. అందుకు యోగ్యులైన వాళ్ళు నలుగురున్నారు. అందులో ఒకణ్ణి ఎలా ఎన్నిక చేయాలో రాజుగారికి పాలుపోలేదు. రాజుగారి మంగలి ఉదయం పూట వచ్చి రాజుగారి శరీరానికి నూనె పట్టించి మర్దన చేసి స్నానం చేయించేవాడు. వాడికి రాజుగారు అప్పుడప్పుడు తన సమస్యలను గురించి చెప్పేవాడు. ఈసారి రాజు మంగలికి తన సమస్య గురించి చెప్పాడు. అంతా విని మంగలి, సైన్యాధిపతికి ఉత్త శక్తి సామర్థ్యాలు ఉంటే చాలదు, వల్లమాలిన రాజభక్తి ఉండాలి. దేవుడికి సేవ చేయటానికి ఎలా సిగ్గుపడడో రాజును సేవించటానికి కూడా అలాగే సిగ్గుపడరాదు అన్నాడు. అది ఎలా తెలుసుకోవాలి అన్నాడు రాజు. మంగలి ఉపాయం చెప్పాడు.
రాజు సైన్యాధిపతి పదవి కోసం ఎదురుచూస్తున్న నలుగురికి కబురు పంపాడు. నలుగురు రాగానే రాజు, మీకు ఒక పరీక్ష పెట్టే ఉద్దేశంతో పిలిపించాను. కానీ నాకు ఒళ్ళు పట్టే మంగలికి తేలు కుట్టిందట. వాడు రాలేదు. వాళ్ళంతా నొప్పులుగా ఉన్నది. ఇప్పటికిక వెళ్ళండి అన్నాడు. నలుగురు వెళ్ళిపోవటానికి బయలుదేరారు. అయితే వారిలో ఒకడు తిరిగి వచ్చి, మంగలి రానంత మాత్రాన తమరు బాధపడాలా? దైవ సమానులైన మీకు సేవ చేయటమే కదా మా ధర్మము అంటూ రాజు వారిస్తున్నా వినకుండా రాజుకు నూనె పట్టించి ఒళ్ళంతా మర్దన చేశాడు. వాడికి సైన్యాధిపతి పదవి లభించింది. వాడి పేరు సూరశర్మ. ఆ తర్వాత కొంతకాలానికి మంత్రి పదవి ఖాళీ పడింది. సూరవర్మ తన మిత్రుడైన మహామతికి ఆ ఉద్యోగం సంపాదించే కిటుకు చెప్పాడు. మహామతి ఉదయమే వచ్చి రాజుగారికి మాలిష్ చేసి మంత్రి పదవి సంపాదించాడు. అది మొదలు ముఖ్యమైన పదవులు ఖాళీ అయినప్పుడల్లా రాజు తనకు చక్కగా మాలిష్ చేసిన వారికే ఆ పదవులు ఇస్తూ వచ్చాడు. అయితే కొన్ని కొన్ని ఉద్యోగాలకు పోటీలు, పరీక్షలు అవసరం లేదు. ఆస్థాన పురోహితుడు పదవి ఖాళీ అయితే పాత పురోహితుడి కొడుకు తప్ప ఆ ఖాళీ భర్తీ చేయటానికి మరొకడు లేడు. తనకు మాలిష్ చేయని వారికి ఇలా ఉద్యోగాలు ఇయ్యవలసి వచ్చి రాజుకు బాధ కలిగి తన క్రింద ఉద్యోగం చేసే ప్రతివాడు మొదటి రోజు తనకు మాలిష్ చేసి తీరాలన్న నియమం పెట్టాడు. అటు తర్వాత రాజుగారికి ఏదో చర్మ వ్యాధి పట్టుకున్నది. రాజవైద్యులు తమరు అడ్డమైన వారందరి చేత మాలిష్ చేయించుకున్నారు. ఎవడికో ఈ చర్మ వ్యాధి ఉండి తమకు వాడి నుంచి సంక్రమించింది. దీనికి చికిత్స చేయగలం, కానీ తమరు ఎవరు పడితే వాళ్ళ చేత ఒళ్ళు పట్టించుకోవటం మానివేయాలి అన్నారు. రాజు రోగము నయమైంది. మాలిసు శాసనము రద్దయింది. రాజు ఈ సంగతి మంగలితో చెప్పాడు. మంగలి నవ్వి, రాజభక్తి పరీక్షించటానికి మాలిస్ ఒక్కటే మార్గం కాదు. మీరు అకారణంగా తిట్టినప్పటికీ నవ్వుతూ సహించి క్షమాపణ చెప్పుకునేవాడు రాజభక్తి కలవాడే అన్నాడు. ఈ కొత్త సూత్రం మీద రాజు తన కొలువులో ఖాళీలు భర్తీ చేస్తూ వచ్చాడు. మాలీస్ పద్ధతి పోయినా అది నుడికారంలో అలాగే ఉండిపోయింది. ఎవడన్నా అర్హత లేనివాడు ఉద్యోగం సంపాదిస్తే వాడు ఎవరికో మాలిష్ చేసి ఉంటాడు అని ఇప్పటికీ అంటూ ఉంటారు. మరొక చిన్న కథ. కథ పేరు మారని గుణం. ఈ కథను రచించిన వారు కె పద్మావతి గారు. సిళ్ళంగేరి అనే గ్రామంలో ఒక ధర్మదాత పేద బ్రాహ్మణుల కోసము ఒక సత్రం కట్టించాడు. ఆ సత్రంలో రోజుకు ఐదు మంది బ్రాహ్మణులకు ఉచితంగా భోజనం పెడతారు. యాత్రికులైన బ్రాహ్మణులు ఆ సత్రంలో పది రోజులు ఉండవచ్చు. అలాంటి వారికి రోజుకు రూపాయి దక్షిణ కూడా ఇస్తారు.
పక్క గ్రామంలో వెంకన్న భట్టు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను బీదవాడేమీ కాదు, కానీ లోభి దురాశాపరుడూను. ఎలాగైనా ఒక నెల రోజుల పాటు శిళ్ళంగేరి సత్రంలో గడిపి నెల రోజుల పాటు భోజనం ఖర్చు లేకుండా చేసుకుని రావటమే కాకుండా ముప్పై రూపాయలు అదనంగా సంపాదించుకోవాలని అతడికి దుర్బుద్ధి పుట్టింది. అయితే ఒకే మనిషిని పది రోజులు మించి సత్రంలో ఉండనివ్వరు. అందుచేత అతను బైరాగిలాగా జుట్టు గడ్డము మీసాలు పెంచుకొని ఒకనాటి ఉదయం వేళ శిళ్ళంగేరి సత్రంలో దిగాడు. భోజన వసతులు దక్షిణ ఏర్పాటు చూడటానికి సత్రంలో రామయ్య అనే గుమస్తా ఉండేవాడు. అతను అదే గ్రామంలో హనుమంతుడి దేవాలయానికి పూజారి కూడాను. ఆ దేవాలయానికి ఎలాంటి ఆదాయమూ లేదు. ఆలయంలో కనీసం దీపారాధనకైనా డబ్బు పోగు చేసే ఉద్దేశంతో రామయ్య ఒక హుండీని ఏర్పాటు చేశాడు. రామయ్య సత్రంలో ఉండే సమయంలో ఆ హుండీ అతని బల్ల మీద ఉండేది. అతను బ్రాహ్మణులకు దక్షిణ ఇచ్చేటప్పుడు దైవకార్యానికి తోచినది ఆ హుండీలో వేయమని యాత్రికులను కోరేవాడు. రూపాయి దక్షిణ పుచ్చుకునేవాళ్లు అంతో ఇంతో హుండీలో వేసేవారు. పరమ లోభి అయిన వెంకన్న భట్టు మాత్రము హుండీలో ఒక్క పైసా కూడా వేయలేదు. పది రోజులు గడిచాయి. పదకొండో రోజు వెంకన్న భట్టు ఉదయాన్నే లేచిపోయి తన గడ్డాన్ని పూర్తిగా గొరిగించుకొని తన దుస్తులు పేరు మార్చుకొని మరో పది రోజులు అదే సత్రంలో గడిపాడు. ఆ తర్వాత తల గొరిగించి మీసం తీసేసి మళ్ళీ వేషము పేరు మార్చుకొని మళ్ళీ పది రోజుల పాటు హాయిగా సత్రంలో ఉన్నాడతను. నెల ఆఖరి రోజున వెంకన్న భట్టు భోజనం చేసి తన గ్రామానికి వెళ్ళటానికి సిద్ధమైతూ ఉండగా గుమస్తా రామయ్య ఇద్దరు గ్రామ భటుల్ని వెంటబెట్టుకుని వచ్చి వెంకన్న భట్టును న్యాయాధికారి వద్దకు తీసుకుని పోయి అతను చేసిన మోసం గురించి ఫిర్యాదు చేశాడు. చాలా ఆశ్చర్యంగా ఉందే, వేషము పేరు మార్చినా అతను ఎలా గుర్తుపట్టావు అని న్యాయాధికారి రామయ్యను అడిగాడు. అందుకు రామయ్య, వేషం మారినా పేరు మారినా గుణం మారదు కదా. ఈ వెంకన్న భట్టు మొదటి పది రోజులు హుండీలో ఒక్క పైసా కూడా వేయలేదు. వేషము పేరు మార్చుకుని వచ్చి కూడా ఒక్క పైసా వేయలేదు. వెంటనే నాకు అనుమానం తగిలి ఇతన్ని జాగ్రత్తగా పరీక్షించాను. ఇతను ఎంతకాలం ఇలా మోసం చేస్తాడో చూద్దామని ఇతన్ని కనిపెడుతూ వచ్చాను. నెల రోజులు ఉండి ఇక వెళ్ళిపోతున్నాడని తెలిసి మీ వద్దకు పట్టుకుని వచ్చాను అన్నాడు. న్యాయాధికారి వెంకన్న భట్టుకు ఐదు వందల రూపాయలు జరిమానా వేశాడు. అలాంటి లోబికి తగిన శిక్ష పడిందని రెండు గ్రామాల వాళ్ళు అనుకున్నారు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.